భద్రాద్రి రామయ్య కళ్యాణం కోసం చీరాల నుంచి 10 టన్నుల గోటి తలంబ్రాలు పంపుతున్నారు. భద్రాచలంలో శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించే సీతారాముల వారి కళ్యాణానికి గత 11 సంవత్సరాలుగా చీరాల ప్రాంతానికి చెందిన శ్రీ రఘురామ భక్త సేవ సమితి ఆధ్వర్యంలో కోటి గోటి తలంబ్రాలు ఒలిచి కళ్యాణ వేడుకలకు పంపడం ఆనవాయితీగా వస్తోంది. శ్రీరామనామ జపం చేస్తూ 10 టన్నుల తలంబ్రాలను గోటితో ఒలిచి రాములోరి కళ్యాణ వేడుకలకు పంపుతారు. దీంతో కళ్యాణ మహోత్సవానికి అన్ని తామై స్వయంగా వివాహ వేడుకలను నిర్వహిస్తున్న భావన తమలో కలుగుతుందని వారు చెప్తున్నారు.
భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలా.
భద్రాచల సీతారామ చంద్రస్వామి వారి కళ్యాణం ఏప్రిల్ 6వ తారీఖున అభిజిత్ లగ్నంలో తలంబరాల కార్యక్రమం అనేది అందరూ ఎదురు చూసేది. అది అభిజిత్ లగ్నం అని ఎందుకన్నామంటే మిట్ట మధ్యాహ్నం 12:01 కళ్యాణ తలంబ్రాలు పోస్తారు స్వామివారికి. ఆ తలంబ్రాలు అప్పటికప్పుడు తయారు చేసేవి కాదండి. ఎంతో వేల మంది భక్తులు వాళ్ళ పుణ్యకార్యాలతో, వాళ్ళ పుణ్యచేతులు, వాళ్ళ పుణ్యం చేసుకోవడానికి విజయదశమి రోజున ప్రారంభమయ్యి హోలీ పౌర్ణమి రోజున స్వామివారికి పెళ్లి కొడుకుని చేస్తారు. హోలీ పౌర్ణమి రోజున పెళ్లి పనులు, పసుపు దంపటం కానివ్వండి, తలంబ్రాలు కలపటం కానివ్వండి, ఏదైనా కానీ హోలీ పౌర్ణమి రోజు వరకు చేస్తాం. హోలీ పౌర్ణమి రోజు భద్రాచల దేవస్థానంలో ఎలా అయితే రోళ్ళు రోకళ్ళతో పసుపు దంపి తలంబ్రాలు కలుపుతారో అట్లానే వారి అనుమతితో మన చీరాల్లో 13వసారి కోవిడ్ అయినా కానీ కోవిడ్లో కూడా మనం ఆగల కార్యక్రమం అంగరంగ వైభవంగా చేసుకున్నాం. అట్లానే ఈ సంవత్సరం కూడా స్వామివారి కార్యక్రమం ఎటువంటి లోటు లేకుండా జరుపుకుంటున్నాము, జరుపుకుంటూ ఉందాం. ఇంకా ఇట్లానే మనకి ఈసారి పర్ణశాల అంటే స్వామివారు వనవాసం సమయంలో పర్ణశాలలో చాలా రోజులు ఉన్నారు. శబరిని కలిసింది కానివ్వండి, లేదంటే జింకని జింక వేటాడి అన్నారు కానీ జింకని వేటాడింది కానివ్వండి, అన్నీ అక్కడే. ఆ పర్ణశాల కార్యక్రమంలో పర్ణశాలలో కూడా కళ్యాణం జరుగుతుంది స్వామికి. అక్కడ కూడా ఈసారి మన తలంబ్రాలని, మన పూలదండల్ని, లేదా మన వస్త్రాలని అన్నీ మనల్నే ఏమని చెప్పి ఈసారి వారు కోరి ఉన్నారు. వారికి కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు కోరటం కూడా కాదండి, మేము కోరిన వెంటనే మా దాతలు కూడా మా సహకరిస్తున్నందుకు మేము దాతలకి, దేవస్థానం వారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపు.